وقالوا لن يدخل الجنة إلا من كان هودا أو نصارى تلك أمانيهم قل هاتوا برهانكم إن كنتم صادقين. యూదులు నసరేతులు, మీరు యూదులు గాని నసరేతులు గాని కాకపోతే స్వర్గానికి ప్రవేశించలేరు అని చెబుతున్నారు. ఓ ప్రవక్త, ఇవన్నీ వాళ్ళ ఉత్తుత్త మాటలే, వారి దగ్గర ఏదైనా సాక్ష్యం ఉంటే తీసుకురమ్మని చెప్పండి అని ఖుర్ఆన్ గ్రంథంలో చెప్పడం జరిగింది. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి యూదులు నసరేతులు వాళ్ళ గ్రంథాలు పట్టుకొచ్చి, మా గ్రంథం ప్రకారంగా మీరు విశ్వాసి కాదు, మీరు స్వర్గానికి ప్రవేశించరు అని చెప్తూ ఉండేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఇదే మాట చెప్పేవాళ్ళు. ఇస్లాం ప్రకారంగా, ఖుర్ఆన్ గ్రంథం ప్రకారంగా మీరు యూదులుగానో నసరేతులుగానో మరణించినట్లయితే మీరు ముస్లింలు కాదు కాబట్టి విశ్వాసులుగా లేరు అని ఖుర్ఆన్ ద్వారా వివరించటం జరిగింది. అయితే ఇలాంటి సందర్భాల్లో వారు మాటి మాటికి దీని గురించి చర్చించటం కోసము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చేవాళ్ళు, ఏదో ఒక మాట చెప్పేవాళ్ళు, వారి దగ్గర ఎలాంటి సమాధానం లేక వెనక్కి వెళ్ళిపోతూ ఉండేవారు. అయితే ఒకానొక కాలంలో ఏం జరుగుతుంది, కొంతమంది నసరేతులకి కోపం వచ్చేస్తుంది, ఇలా ఉంటే బాగుండటం లేదు, మాటి మాటికి మేము వెనక్కి వెళ్ళిపోవటం ఏంటి, ఈసారి ముబాహలా అనేది చేద్దాము. ముబాహలా అంటే ఏంటి, మా కుటుంబాల వాళ్ళు మీ కుటుంబ వాళ్ళు అందరూ వచ్చి ఒక మైదానంలో మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఇవి అని నిరూపిద్దాము. ఒకవేళ మేము పచ్చి అబద్ధాల కోరలమైతే అల్లా యొక్క శాపం మాపై కురవాలి, ఈ విధంగా మనకు మా మేమే బద్దువా ఇచ్చుకోవాలి అని ఒప్పందం పెట్టుకుంటారు. ఆ తర్వాత రోజు వాళ్ళు రానేరారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన కుటుంబం వాళ్ళు అందరూ వచ్చి అక్కడ కూర్చొని వీళ్ళు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారని ఎదురు చూశారు. ఎవ్వరూ రాలేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్ళ గురించి ముందే తెలియచేశాడు. ఫమన్ హాజ్జక ఫీహి మిన్ బాది మా జాఅక మినల్ ఇల్మ్ ఫకుల్ తఆలౌ నదు అబ్నానా. ఓ ప్రవక్త, ఎవరెవరైతే ఈ ధర్మం విషయంలో మీతో వాదోపవాదాలు చేస్తున్నారో వారికి ధర్మం విషయంలో అవగాహన కోసము చదువుకునే విధంగా వాళ్ళని ఆహ్వానించండి. మీరు మీ కుటుంబం వాళ్ళని ఆహ్వానిస్తారని చెప్పండి. తాలో నదు అబనానా అవ అబ్నాకుం, నేను మా కుటుంబం వాళ్ళని పిలుచుకొచ్చుకుంటాను, మీరు మీ కుటుంబం వాళ్ళని పిలుచుకొచ్చుకోండి. వనిసానా వనిసాకుం, నేను మా ఆడవాళ్ళని కూడా తీసుకొచ్చుకుంటాను, మీరు కూడా మీ స్త్రీలను తీసుకొచ్చుకోండి. వన్ఫుసనా వన్ఫుసకుం, నేను మా అందరం కలిసి వచ్చేస్తాము, మీరు కూడా మీరంతా కలిసి వచ్చేసేయండి. సుమ్మ నబ్తహిల్ ఫనజఅల్ లానతల్లాహి అలల్ కాదిబీన్, ఆ తర్వాత ముబాహలా చేద్దాము. ఏంటిది? ఎవరైతే మాలో అబద్ధాల కోరులు ఉన్నారో, ఎవరైతే మాలో అబద్ధాలు చెబుతున్నారో వాళ్ళ మీద అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క శాపం కురవాలి, వాళ్ళ జీవితాల్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క లానత్ కురవాలి, ఇలా బద్దువా ఇవ్వాలి, వాళ్ళ మీద వాళ్ళే శాపం పెట్టుకోవాలి అని ఒప్పందము. వాళ్ళు రాలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన ఆయన కుటుంబం వాళ్ళు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పటికీ రాలేదు, అలాగే ఉండిపోయారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, వాళ్ళు ఇలాగే ప్రవర్తిస్తారు, ఓ ప్రవక్త మీరు మాత్రం చాటింపు వేయండి. కుల్ హాతు బుర్హానకుం ఇన్ కుంతుం సాదిఖీన్, మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉండేటట్టయితే తీసుకురండి, ఈ మాట చెబుతూ ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే ఇది ఒకప్పటిది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నప్పుడు ఈ డిబేట్లు, ఈ మునాజిరాలు, ఈ ఛాలెంజ్లు, విసురుకోటాలు సాధారణంగా ఉండేది. అయితే ఖురాన్ యొక్క ఛాలెంజ్ వచ్చినప్పుడు ఎవరు ముందుకు రావటం లేదు, వచ్చిన ఒక మాట చెప్పేసి అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు. ఇలాంటి ప్రవర్తన కనిపించింది. మరి ముస్లింలలో ఇదే ప్రవర్తన మళ్ళీ కనిపిస్తుంది. చదువుకోని కారణంగా ముస్లింలలో ధర్మం విషయంలో ఏదైనా అర్థం చేసుకోవాలా, తెలుసుకోవాలా, వివరించుకోవాలా అంటే కూర్చొని చదువుకోవాలి. దానికి బదులుగా నేను మునాజరా చేస్తాను, ఛాలెంజ్ చేస్తాను, డిబేట్ చేస్తాను, ముబాహలా చేస్తాను, నేను తప్పని నిరూపిస్తే లక్ష రూపాయలు ఇస్తాను అని డిబేట్లు పెడదాం రాండి అని ఆహ్వానిస్తున్నారు. అసలు నిజంగా వాళ్ళకంత స్తోమత ఉందా? వాళ్ళు లక్ష రూపాయలు ఇవ్వగలరా? వాళ్ళ లాల్చి జుబ్బా అమ్మినా కూడా పదివేలు వస్తాయా? వాళ్ళ దగ్గర ఎంత జ్ఞానం ఉంది? ఏం మాట్లాడగలరు? ఇవన్నీ మనం లెక్కేసుకోవాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వైదా ఖాత్వబహుముల్ జాహిలూన ఖాలు సలామా. విశ్వాసులు మూర్ఖులు ఎదురు పడితే గనక సలాం చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అని ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. మరి మనం విశ్వాసులమైతే గనక మూర్ఖులతో అస్సలు వాదించకూడదు. చదువుకున్న వ్యక్తులైతే వాళ్లతో వాదించాలి. ఎలా వాదించాలి? చదువు ద్వారానే వాదించాలి. ఇది ఖురాన్ యొక్క వాక్యము, దీని అర్థం ఇది, ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట, దీని అర్థం ఇది. మీలాదున్నబీ చేయకూడదని మేము చెబుతున్నాము. ఎందుకు? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, మీరు చేయొచ్చని చెబుతున్నారు కాబట్టి దానికి సరైన ఆధారాలు, ఆ ఆధారాలకి పూర్తి వివరణ తీసుకురండి అని ఆహ్వానించాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను అతీఉల్లాహ వ అతీఉర్ రసూల వ ఉలిల్ అమ్రి మిన్కుం. విశ్వసించిన ప్రజలారా, అల్లాహ్ను అనుసరించండి, ఆయన ప్రవక్తకు విధేయత చూపించండి, మీ పెద్దవాళ్ళని గౌరవించండి అని ఖురాన్లో చెప్పబడింది. కాబట్టి ఏదైనా మాట వచ్చింది మీలాదున్ నబీ గురించి ఖురాన్ గ్రంథంలో ఉందా? ఎక్కడన్నా ఆధారం ఉందా? లేదు. సరిపోని హదీసులు ఏదన్నా కనిపిస్తుందా? ఆహా లేదు. మన పండితులు, మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు ఆరా తీయండి. ఆరా తీసే క్రమంలో ఏదన్నా మాట ఖురాన్ గ్రంథము హదీసులకి పర్ఫెక్ట్గా లేకపోతే ఆ విషయం మీరు చర్చించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని చదువుకునే అవకాశం కల్పించాడు. చదువుకున్న తర్వాత మాట్లాడటానికి ఏ విధంగా మాట్లాడాలని గుర్తు చేశాడు. ఇవన్నీ వదిలేసి ఛాలెంజ్ చేస్తాను ఛాలెంజ్ చేస్తాను, మీలాదున్ నబీ కరెక్ట్ అని నిరూపిస్తాను నిరూపిస్తాను, ఉత్తుత మాటలే తప్పించి ఇంకేమీ కనిపించటం లేదు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట అంటే దానికి ఆధారము పరిపూర్ణంగా ఉండాలి. మేము బుఖారి ముస్లిం గ్రంథంలో చదివాము, మన అమిల అమలన్ లైస అలైహి అమ్రునా ఫహువ రద్దున్, ఎవరైతే మేము చెప్పని మాట ఏదైనా పాటిస్తారో దాన్ని మేము రద్దు చేసేస్తాము. మన్ అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్, మా మాటల్లో ఎవరైనా ఏదైనా మాట దూరిస్తే దాన్ని కూడా మేము రద్దు చేసేస్తాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, వమన్ గైరల్ ఇస్లామీ దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదైనా ఆచరించి చూపించండి, మేము రద్దు చేస్తామని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అదే సమాజానికి చెందిన వాళ్ళు అవుతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఇవన్నీ ఆధారాలు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట. ఈ ఆధారాలన్నీ దాటేసుకొని మీలాదున్నబీ కరెక్ట్ అని నిరూపించాలి. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేశారనో, సహాబాలు చేశారనో, తాబాయిలు చేశారనో నిరూపించాలి. దస్వా చాలీస్వా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేశారని కానీ ఆయన శిష్యులు చేశారని కానీ నిరూపించాలి. ఇవన్నీ దాటకుండానే మేము ఏదో నిరూపిస్తామన్న ఆశ ఏందంటే చదువు అంతగా లేదు, ఏదో కొంచెం చదివాము అభిమానం కారణంగా. యూదుల దగ్గర కూడా ఆ అభిమానం ఉంది. యూదులు ఏం చేశారు? ఉజైర్ అలైహిస్సలాం గారిని అల్లాహకు కుమారుడుగా మార్చేసుకున్నారు. నసరేతులు కూడా అభిమానం ఉంది. ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహకు కుమారుడుగా మార్చేసుకున్నారు. ఈ అభిమానంతో ధర్మం అనేది నడవదు, ఆధారాలతో నడుస్తుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పుట్టినరోజు చేయాలి అని చెబుతున్నారు. ఆధారం ఉందా, అభిమానమా? ఆధారం అంటే అందరం కలిసి చేద్దాము, ఎందుకు ఇది ప్రవక్త గారి మాట అయి ఉంటుంది. కానీ ఆధారమే లేదు. ఉత్త అభిమానం అడ్డం పెట్టుకొని ఇదే ఆధారం అంటే అభిమానానికి అనుమతి లేదు. ఈ అభిమానానికి అనుమతి ఉన్నట్లయితే సజ్దా అనేది అల్లాహ్ తర్వాత ఎవరి ముందన్న సజ్దా చేయవచ్చు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, భార్య తన భర్తకి సజ్దా చేయవచ్చు అని అన్నారు. ఎప్పుడు ఈ అభిమానానికి అనుమతి ఉన్నట్లయితే. లేదు, ఒక సహాబీ వస్తారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మా రాజులు చక్రవర్తులకి మేము సజ్దా చేస్తాము, మీరు ప్రవక్త కాబట్టి మీ ముందు కూడా సజ్దా చేస్తాము, గౌరవార్థము సజ్దా చేస్తాము అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లేదు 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 లేదు, అలా చేయటానికి లేదు, కేవలం అల్లాహకు మాత్రమే సజ్దా అనేది చేయాలి. ఒకవేళ సజ్దా యొక్క అనుమతి ఉన్నట్లయితే, గౌరవార్థమైనా కూడా సజ్దా చేసే అనుమతి ఉన్నట్లయితే భర్త కోసము భార్యని సజ్దా చేయమని చెప్పేవాడిని అని అన్నారు. అంటే లేదు అని చెప్పడం కోసము అభిమానంతో మనం ఏమీ చేయటానికి లేదు. ఆధారం ఖురాన్ గ్రంథంలో ఉండాలి, హదీసు గ్రంథంలో ఉండాలి, మన పండితులు దాని గురించి బోధించి ఉండాలి, అప్పుడే మనకు చెల్లుతుంది. ఎవరో ఎక్కడో చెప్పేశారు మీరు కూడా నమ్మండి అంటే నమ్మము. ఎందుకు నమ్ముతాము? ఇది ప్రవక్త గారి మాట కానప్పుడు ఏది నమ్మము. ఇది ప్రవక్త గారి మాట అంటే అందరం కలిసి ఆచరిద్దాము, ప్రవక్త గారి మాట కాదు అంటే అందరం దాని నుంచి దూరంగా ఉందాము. ఇదే ఇస్లాం ధర్మం మనకు నిరూపించినటువంటి వాదన. ఇది దాటి మనం ఏదైనా చేద్దామనుకుంటే ఈ అభిమానం మనల్ని అల్లాహ్ నుంచి దూరం చేస్తుంది అని ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు.